నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiri times స్వాగతం. మనం ప్రస్తుతం పెదవడ్లపూడిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వద్ద ఉన్నాం. ఇక్కడ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు ఒక స్ఫూర్తిదాయకమైన సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక్కడ వాటర్ ప్లాంట్ పాడైపోయి విద్యార్థులు తాగునీటికి ఇబ్బందులు పడుతున్న విషయాన్ని మంగళగిరి రోటరీ క్లబ్ వారి దృష్టికి రావడంతో వారు 50,000 రూపాయలు వెచ్చించి వాటర్ ప్లాంట్ ను పునరుద్ధరించారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షులు ప్రగడ రాజశేఖర్, రొటేరియన్లు పాల్గొన్నారు. పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షిద్దాం. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని పెదవడ్లపూడి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 170 మంది విద్యార్థులు విద్యనభ్యసిస్తున్నారు. ఈ ఉన్నత పాఠశాలలో విద్యార్థులు గత కొన్నాళ్లుగా తాగునీటి సమస్యను ఎదుర్కొంటున్నారు. ఈ మేరకు మంగళగిరి రోటరీ క్లబ్ పెదవడ్లపూడి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గల ఆర్ఓ ప్లాంటును 50,000 రూపాయలు వెచ్చించి పునరుద్ధరించింది. త్వరితగతిన పనులు పూర్తి చేసి అక్టోబర్ 22వ తేదీ బుధవారం సాయంత్రం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు ప్రగడ రాజశేఖర్, ముఖ్య అతిథిగా మంగళగిరి వ్యవసాయ market committee chairman Javvadi Kiran Chand, PDG Anne Ratna Prabhakar, assistant governor E Purnachand, Rotary district 3150 public image co-chair Anil Chakravarthy Isunuru, Mangalagiri Rotary Club కార్యదర్శి పారేపల్లి నిరంజన్ గుప్తా, పెదవడ్లపూడి మాజీ సర్పంచ్ అన్నే చంద్రశేఖర్, మంగళగిరి రోటరీ క్లబ్ ప్రతినిధులు మాదల రమేష్, గాజుల శ్రీనివాసరావు, అందే మురళీమోహన్ రావు, జొన్నాదుల భిక్షారావు తదితరులు పాల్గొన్నారు. తమ ఉన్నత పాఠశాలలో ఆర్ఓ ప్లాంట్ పునరుద్ధరణకు ముందుకొచ్చి తమ విద్యార్థులకు తాగునీటి సమస్యను పరిష్కరించినందుకు గాను మంగళగిరి రోటరీ క్లబ్కు పెదవడ్లపూడి జడ్పీ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుని ఓ శైలజ, ఉపాధ్యాయులు, విద్యార్థులు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో విద్యార్థులను ఉద్దేశించి రోటరీ ప్రతినిధులు స్ఫూర్తిదాయక ప్రసంగాలు చేశారు.
ఇక్కడ ఏర్పాటు కావడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటి అంటే, మన స్కూల్లో మనం దాదాపు 2-3 ఏళ్ళ నుండి చాలా సమస్యలు ఎదుర్కొంటున్న ఒక సమస్య ఈ రోజు పరిష్కారం అయిందమ్మా. అది ఆర్ఓ ప్లాంట్. మనం డ్రింకింగ్ వాటర్ కోసం ఎంత సఫర్ అవుతున్నాము, అది ఎప్పుడో రెడ్డి ల్యాబ్ వాళ్ళు ఒక 15 ఇయర్స్ బ్యాక్ ఇచ్చున్నారు. అది చాలా ఏళ్ళైంది కాబట్టి పాడైపోయి మనల్ని తరచు ఇబ్బంది పెట్టారు. చిన్న చిన్న రిపేర్లు మనం చేసుకుంటూ 2 ఏళ్ల నుండి ఎలాగో కాలం గడుపుతున్నాం. కానీ జూన్ లో స్కూల్ తెరిచిన దగ్గర నుండి మనకి ఆర్ఓ ప్లాంట్ లేక, తాగడానికి మంచినీళ్ళు లేక మనం ఎంతో ఇబ్బందులు పెడుతూ బోర్ వాటర్ తాగుతూ చాలా సమస్యల్ని ఫేస్ చేస్తున్నాం. అయితే ఈ సమస్యని ఎవరి దృష్టికి తీసుకెళ్లాలా అని చెప్పేసి ఆలోచిస్తూ మన ప్రసాద్ మాస్టర్ మంగళగిరి రోటరీ క్లబ్ వాళ్ళని అడుగుదామండి అని చెప్పేసి వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారు. రాజశేఖర్ గారు చాలా పెద్ద మనసుతోటి అంగీకరించారు. ఫస్ట్ ఆ స్టీల్ ట్యాంక్ వరకు పాడైపోయింది అని చెప్పేసి అనుకున్నాం మేము. వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళింది కూడా అదే, స్టీల్ ట్యాంక్ పాడైపోయిందండి, అది మేము మా బడ్జెట్ కి మించి ఉంది, మేము కొనలేకపోతున్నాము, మా పిల్లలు 170 మంది మంచినీళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నారండి అని చెప్పేసి రాజశేఖర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళాం. వాళ్ళు వెంటనే స్పందించి పెద్ద మనసుతో 170 మంది పిల్లలు మంచినీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి తక్షణమే స్పందించారు. స్పందించి వెంటనే వాళ్ళ వాళ్ళని పంపించి ఆ స్టీల్ ట్యాంక్ వరకు రీప్లేస్ చేశారు. చేసిన తర్వాత కూడా మనకి మోటార్ రావట్లేదు పాడై అంటే తర్వాత మళ్ళీ వాళ్ళు పంపించిన టెక్నీషియన్స్ వచ్చి చూస్తే మోటార్ మొత్తం లోపలంతా కూడాను పాడైపోయింది. మొత్తం దాదాపుగా ఒక్క ఫ్రేమ్ ఒక్కటి తప్పించి మిగతాదంతా కూడాను కొత్త వేయవలసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి అటువంటి సందర్భంలో కూడా రాజశేఖర్ గారు నేను మీకు మాట ఇచ్చాను కాబట్టి మా క్లబ్ వాళ్ళందరి దృష్టికి తీసుకెళ్తాను, ఇంత ఇబ్బంది పడుతున్నారు కాబట్టి పిల్లలు, ఎందుకంటే మినిమం నీడ్ మంచినీళ్ళు తాగడం అనేది పిల్లలకి ముఖ్యమైనటువంటి అవసరం కాబట్టి దీన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాను అని వన్ డే లోనే వాళ్ళందరినీ ఒప్పించి ఈ సమస్యని పరిష్కరించి, అది వాళ్ళు చేసిన విధానం కూడా అమ్మ వెంటనే వాళ్ళ టెక్నీషియన్స్ మొత్తం నేర్చుకుంటారు. ఎందుకంటే ఇది స్కూల్ కాబట్టి మన దగ్గర ఏమీ కూడా సుత్తి కానీ అటువంటివి కూడా ఏమీ లేవు, స్క్రూ డ్రైవర్ కానీ అన్ని కూడా వాళ్ళే సమస్తం తెచ్చుకొని మార్నింగ్ వచ్చేసేస్తారు, పావు గంటలో వాళ్ళ పని వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతారు. ఎంత చక్కగా జరిగిందంటే ఆ పని కూడాను అసలు రావడం పావు గంటలు అన్ని ఫిట్ చేసేసి ఏ ఏ దేని వాళ్ళు దానికి ఫిట్ చేసేసి వెళ్ళిపోవడం. ఈ విధంగా వెంటనే మనకి వాటర్ ని ఈ విధంగా అరేంజ్ చేసినటువంటి రోటరీ క్లబ్ కి మన పాఠశాల తరపున మేమందరం కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేద్దాం. క్లాప్స్ కొడతాం. ఈ సమస్యని ఇంత చక్కగా పరిష్కరించి మా పిల్లలందరికీ కూడా మంచినీళ్ళు అందజేసినటువంటి దాతృత్వంతో రోటరీ క్లబ్ అందరికీ కూడా వాళ్ళందరికీ కూడా మెంబర్స్ అందరికీ కూడా మేము మా పాఠశాల తరపున శిరసు వంచి మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి అందరికీ.
గత వారం రోజుల్లో మంగళగిరిలో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఒక ప్రత్యేకమైన కార్యక్రమం చేపట్టింది. మీ న్యూస్ ఛానల్స్ లో కనుక వింటే తెలుసుండే. మనకి కాళ్ళు, చేతులు, కళ్ళు అన్ని సవ్యంగా ఉంటేనే మనం సరిగ్గా చదువుకోవటానికి కొంత ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటి చేతులు లేనటువంటి దివ్యాంగులకి సుమారుగా 60 లక్షలు ఖర్చు అయ్యేటువంటి ఒక ప్రాజెక్ట్ ని జర్మనీ నుంచి దిగుమతి చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి రోటరీ క్లబ్ మెంబర్స్ అందరూ కూడా సుమారుగా 160 మంది దివ్యాంగులకి అవి అమర్చడం జరిగింది.
అలాగే మీ స్కూల్లో ఈ స్కూల్ రీఓపెన్ అయిన తర్వాత స్టూడెంట్స్ అందరికీ కూడా తాగటానికి సరైనటువంటి వాటర్ లేవు, ఇంటి దగ్గర నుంచి తీసుకోవాల్సి వస్తుంది, లేదంటే బయట ఎక్కడైనా తీసుకురావాల్సి వస్తుంది. దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామని మా దృష్టికి తీసుకొచ్చారు మీ హెచ్ఎం గారు, అలాగే మీ మ్యాథ్స్ టీచర్ ప్రసాద్ గారు. రోటరీ యొక్క ప్రాధాన్యతల్లో ఈ హెల్త్ అండ్ హైజీన్, స్కూల్ యొక్క విద్యార్థుల యొక్క ఆరోగ్యము అలాగే వాళ్ళ యొక్క డెవలప్మెంట్ కూడా ఒక మెయిన్ ప్రాధాన్యత అంశాల్లో ఒకటి. అందుకని రోటరీ వెంటనే స్పందించింది. ఎస్పెషల్లీ ఇప్పుడు వర్షాలు పడుతుంది, మీరు గమనించారు కదా, మీ స్కూల్లో టీచర్స్ మీకు చెప్పే ఉంటారు, ఈ సీజన్లో మీ ఆరోగ్యం దెబ్బతినేది కేవలం సరైనటువంటి వాటర్, అంటే హైజీనిక్ వాటర్ లేకపోవటం వల్ల మీ చదువు మీరు సరిగ్గా చదువుకోలేరు, అలాగే మీ ఆరోగ్యం చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే హైజీన్ వాటర్ మీకు అందగలుగుతుందో మీరు చక్కగా చదవగలుగుతారు, చదువు మీద ఫోకస్ పెట్టగలుగుతారు, మంచి మార్కులు వస్తాయి, జీవితంలో మీరు మంచి స్థాయికి ఎదగలుగుతారు. అలా రావాలి అంటే వాటర్ మీరు బయట కొనుక్కోవాలి. ఇప్పుడు సపోజ్ కిన్లే వాటర్ అని, బిస్లరీ వాటర్ అని మీరు బయట చూస్తారు. ఒక్కొక్క బాటిల్ సుమారు ఇప్పుడు ఇలాంటి బాటిల్ ఉంది, ఈ బాటిల్ కొనుక్కోవాలంటే మీకు ఒక్కొక్కరికి సుమారుగా 15 నుంచి 20 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు రోటరీ అరేంజ్ చేసినటువంటి ఈ ప్లాంట్ సుమారుగా 50,000 రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి అంశంలోనూ జాగ్రత్త తీసుకొని ఒక చక్కటి ఆరోగ్యకరమైనటువంటి నీటిని మీకోసం అందిస్తుంది. ఒక్కొక్క బాటిల్ బయట దొరికేటువంటి ఈ బిస్లరీ వాటర్ లేదా కిన్లే వాటర్ కంటే కూడా చాలా చక్కటి స్వచ్ఛతతో కూడుకున్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి నీరు ఈ రోజు మీరు తాగగలుగుతున్నారు. కాబట్టి ఆ నీటిని వృధా చేయకుండా మీకు ఎంత అవసరమో అంతవరకు చక్కగా గ్లాసుల్లోనూ లేదా బాటిల్స్ లోనూ పట్టుకొని మీరు సేవ్ చేసుకోగలిగితే ఆ వాటర్ వృధా కాకుండా రేపొద్దున భవిష్యత్తులో మీ నెక్స్ట్ జూనియర్స్ కి వచ్చే విధంగా ఆ ప్లాంట్ చక్కగా పనిచేస్తుంది.
రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి గత 6 ఏళ్ల నుంచి ఎంతో చురుగ్గా పనిచేసి అనేక సేవా కార్యక్రమాల్లో చాలా ఈ రాష్ట్రంలో కూడా మంచి పేరు తెచ్చుకుంది. అనేక సేవా కార్యక్రమాలు, ఎలాంటి సేవా కార్యక్రమాలు అంటే చేతులు కాళ్ళు లేని వాళ్ళకి ఆర్టిఫిషియల్ చేతులు కాళ్ళు జపాన్, జర్మనీ నుంచి కూడా అక్కడి నుంచి ఇంపోర్ట్ చేయించి అక్కడ టెక్నీషియన్స్ కూడా తీసుకొచ్చి స్టేట్ వైడ్ నీడ్ ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక్కడికి రప్పించి వాళ్ళందరికీ చేతులు కాళ్ళు అమర్చడం జరిగింది. ఇలాంటి ఎంతో ప్రెస్టేజియస్ కార్యక్రమాలు ఈ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి చేయటం, దాంట్లో భాగంగా ఈరోజు ఆరో ప్లాంట్ ఇక్కడ మనకి ఏర్పాటు చేయటం, దాంట్లో ఈ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరిలో నేను ఒక సభ్యుడిగా ఉండటం కూడా ఎంతో ఆనందంగా ఉంది. నా అదృష్టం.
రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి అనేక సేవా కార్యక్రమాల్లో నిరంతరం చేయడమే కాకుండా సమస్య ఎక్కడైతే ఉందో ఆ సమస్యని తీర్చడమే ఒక పనిగా పెట్టుకున్నటువంటి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి. దీనికి నిదర్శనం ఈ వాటర్ ప్లాంట్. ఈ వాటర్ ప్లాంట్ని రిపేర్ చేయడం అనేది మొట్టమొదట వాళ్ళు వచ్చింది ఒక చిన్న సమస్యని పరిష్కరిద్దామని వచ్చారు. అది అంతకంత అంతకంత పెద్ద తడిసి మోపుడైంది, 10 రెట్లు పెరిగింది అనుకున్న బడ్జెట్ కన్నా. అయినా ఎక్కడా వెనుదిరిగి చూడలేదు. ఎందుకంటే మీ అందరి ఆరోగ్యమే రోటరీ కోరుకుంటుంది. ప్రపంచంలో ఉన్న పిల్లలందరికీ కూడా వాటరు, శానిటేషను, హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, లేదా హెల్త్ క్యాంప్స్ ఇలాంటివన్నీ కూడా రోటరీ చేసే పనుల్లో భాగం.
మేము చదువుకునే రోజుల్లో ఈ వాటర్ ప్లాంట్లు లేవు, ఏం లేవు. ఆ రోజు పంపుల్లోనే తాగాం. కారణం ఆ రోజు ఈ కాలుష్యం లేదు. ఈ కాలుష్యాన్ని గనక మనం సర్దిద్దుకోగలిగితే మనకి ఇటువంటి పరికరాలు అనేవి అవసరం లేదు. మనకి మామూలుగా మనకి భగవంతుడి ఇచ్చినవే గాలి కానీ నీరు కానీ ఏదన్నా కానీ మనకు అదే సరిపోతుంది. దానిని శుద్ధి చేసుకోవాల్సినంత అవసరం రాదు. ఇవాళ మనందరం ప్లాస్టిక్ ఎక్కువ వాడుతున్నాం. ఆ ప్లాస్టిక్ వాడిని ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. అవి ఎక్కడికి వెళ్తున్నాయి, భూమిలోకి వెళ్ళిపోతున్నాయి. వాటి వల్ల మనం వర్షం కురిసినప్పుడు ఆ నీరు కిందకి ఇంకాక లేకపోతే వాటరు ఏదో కాలువలుగా వెళ్ళిపోవటం వల్ల ఈ రోజు మన భూగర్భ జలాలు చాలా పాడైపోతున్నాయి. మనం ఏం చేయాలంటే ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ వాడకాన్ని అవసరమైన మేర వాడుకుంటూ ఎక్కువ వాడకాన్ని తగ్గించేసుకోవాలా.
రోటరీ 7 ఫోకస్ ఏరియాస్ లో పనిచేస్తుంది. వాటర్ అండ్ శానిటేషన్ అనేది one of the focus area. దానిలో ఏంటంటే డిస్ట్రిక్ట్ 3150 హ్యాపీ స్కూల్స్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్ తీసుకొని దాంట్లో ఈ స్కూల్స్ ని హ్యాపీ స్కూల్స్ గా మార్చడము, ట్రాన్స్ఫార్మ్ చేయడం అనేటువంటి ఆ పని మీద అనేక అనేక సర్వీస్ ప్రాజెక్ట్స్ చేయడం జరిగింది. ఇప్పటిదాకా ఈ డిస్ట్రిక్ట్ 3150 ఈ జియోగ్రాఫికల్ ఏరియాలో ఇప్పటి వరకు 1,25,000 school benches provide donate చేయడం జరిగింది. In the same way number of schools లో ఈ టాయిలెట్ బ్లాక్స్, ఇలానే ఈ వాటర్ ప్లాంట్స్ ఇట్లాంటివి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఈ వడ్లపూడిలో ఉన్నటువంటి స్కూల్లో చాలా తక్కువ ఖర్చు, ఒక 50,000 రూపీస్ స్పెండ్ చేసి ఇంతమంది పిల్లలకి ఈ వాటర్ ప్రొవైడ్ చేసేటువంటి ఆర్ఓ సిస్టమ్ ని ఆ రెట్రోఫిట్టింగ్ చేయడం అనే కార్యక్రమం చాలా it's wonderful. ఇంత మంచి కార్యక్రమం చేపట్టినటువంటి మా ప్రెసిడెంట్ రాజశేఖర్ గారు అండ్ సెక్రటరీ నిరంజన్ గారికి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
మేము ఈ ప్లాంట్ చూస్తానికి వచ్చినప్పుడు ఫస్ట్ హెచ్ఎం గారు, మన మ్యాథ్స్ సార్ సుబ్బారావు గారు ప్లాంట్ చూపించడం జరిగింది. ఆ రోజే మాకున్నటువంటి అవగాహనలో ఇది కొన్ని రోజుల నుంచి పనిచేయట్లేదని ఒక అవగాహనతో మొదలుపెట్టాం. మొదలుపెట్టినటువంటిది అట్లా అట్లా ఒక 50,000తోటి ఒక ఆకారానికి వచ్చింది. అది మీ అందరికీ సద్వినియోగం అవుతుందని అనుకుంటూ ఇలాంటి అవకాశం మాకు కల్పించినందుకు మా హెచ్ఎం గారికి, మీ స్కూల్ యాజమాన్యం అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
సగం జబ్బులు నీళ్లలోనే ఉంటాయి కాబట్టి ఈ పంపుల్లో కాకుండా ఆర్ఓ ప్లాంట్ ద్వారా మంచినీళ్ళు మరి ప్యూరిఫైడ్ వాటర్ తాగటానికి అవకాశం కల్పించినందుకు ముందుగా రోటరీ క్లబ్ వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు. ఎందుకంటే మేము కూడా రోటరీ క్లబ్ సభ్యులైనందుకు చాలా సంతోషిస్తున్నాము. పెదవడ్లపూడి గ్రామానికి మరి 50,000 ఇచ్చినందుకు రోటరీ క్లబ్ కి, అలాగే మరి రోటరీ క్లబ్ ఎన్నో సామాజిక కార్యక్రమాలు, సేవలు ఎన్నో చేస్తున్నాయి. ఇప్పుడు చెప్పారు పెద్దలందరూ కూడా, చేతులు లేని వాడు చేతులు, కాళ్ళు లేని వాడు కాళ్ళు. ఇవే కాదు, ఇంజక్షన్ కూడా క్యాన్సర్ కి ఇంత ముందు మంగళగిరిలో స్కూల్స్ కాలేజీల్లో క్యాన్సర్ కి ఇంజక్షన్ చేయించారు. అలాగే మనం ఇంకా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేస్తాయి కాబట్టి మన పెదవడ్లపూడి గ్రామం కూడా ఇట్లాంటి సామాజిక సేవా కార్యక్రమాల్ని మరి క్లబ్ వారు, ఎందుకంటే ప్రపంచ దేశాలు మొత్తంలో రోటరీ క్లబ్, ఇదివరకు లయన్స్ క్లబ్ ఉండేది, దాన్ని బీట్ చేసి రోటరీ క్లబ్ మరి ఎంతో ముందుకెళ్ళి బ్రహ్మాండంగా పనిచేస్తాం జరుగుతుంది.
వాటర్కు ఉన్న ప్రాముఖ్యత దేనికి లేదు. ఏ ఏదైనా వెంటనే నీళ్ళ ద్వారానే మనిషిలో వ్యాప్తి చెందుతుంది. ఆ కారణంగా ఈ రోటరీ క్లబ్ మంగళగిరి వారు ఈ జిల్లా పరిషత్ స్కూల్లో ఇక్కడ చాలా పిల్లలు ఉంటారు. అందరికీ ఆరోగ్యం పెరగాలని, వాళ్ళకి ఎలాంటి వ్యాధులు వ్యాప్తి చెందకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవటం పెదవరపు గ్రామ మాజీ సర్పంచ్గా ఈ వడ్లపూడి నివాసిగా నేను ఎంతో సంతోషంగా ఉన్నా. ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు ముందుగా ప్రెసిడెంట్ గారికి, అలాగే సెక్రటరీ గారికి, రోటరీ క్లబ్ మెంబర్స్ అందరికీ మరి ఇంకోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.